తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరి ముఖ్యంగా ఏమనగా మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎమ్మెల్సీ ఎలక్షన్లో నామినేషన్ చేసిన పత్రాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ప్రజలకు ఉపయోగించడం కోసం మా శ్రీ తూర్పు పేదమ్మ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది ఆ యొక్క అధికారాన్ని ప్రజలకు మేము దగ్గరుండి మరి వదినమ్మ గారి సేవలను నిర్మలా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి సేవలను ప్రజలకు అందించాము ప్రజల్లో ఉంటున్నాము మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాలో కాదు ఇతర జిల్లాలో కూడా మా యొక్క సేవలను అందుకుంటున్నారు దానికి అందరికీ మా జగ్గన్న గారు అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాము అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము ఉపయోగించుకోవడం కోసము మా యొక్క పొలిటికల్ దర్శనం మరి జగ్గన్న దృష్టికి తీసుకెళ్లడానికి మరి శ్రీ తూర్పు నివాద జయప్రకాష్ రెడ్డి గారికి ఇస్తున్నాము కాబట్టి మాకు ప్రజలకు సేవ చేసుకోవడానికి గొప్ప అవకాశం अगदी मनस्फूर्ती संतोषपड